టాలీవుడ్లో భారీ అంచనాలు నెలకొల్పిన సినిమాలో గేమ్ చేంజర్ ఒకటి. ఈ చిత్రంలో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ ప్రధాన పాత్రను నటిస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ విజయంతో చరణ్ గ్లోబల్ స్టార్గా ఎదగడంతో ఈ సినిమాలో ఆయన పాత్ర ఎలా ఉంటుందనే ఆసక్తి పీక్స్లో ఉంది. ఇక ఇప్పటికే టీజర్, ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై భారీ అంచనాలు పెంచేశాయి. తాజాగా నందమూరి బాలకృష్ణ ఈ సినిమా గురించి చేసిన కామెంట్స్ టాలీవుడ్ని షేక్ చేస్తున్నాయి. బాలయ్య మాట్లాడుతూ గేమ్ చేంజర్ రేంజ్లో సినిమా అంటే అల్లు అర్జున్, ప్రభాస్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోల పని అయిపోయినట్లే అంటూ షాకింగ్ కామెంట్ చేశారు. ఇది బాలయ్య అభిమానుల మధ్య సంచలనంగా మారింది. బాలయ్య తన అభిప్రాయాలను చాలా ధైర్యంగా చెప్పడం మనందరికీ తెలిసిందే. ఆయన చేసిన ఈ వ్యాఖ్యలు కొందరికి ఆనందాన్ని ఇస్తే మరికొందరికి ఆశ్చర్యాన్ని కలిగించాయి. ఇక సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ చిత్రం విడుదలవుతుందనే వార్తతో ప్రేక్షకుల ఉత్సాహం తారస్థాయికి చేరింది. శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం చరణ్ కెరీర్లో మరో మైలురాయిగా నిలవనుందని అభిమానులు ఆశిస్తున్నారు. రాజకీయ నేపథ్యంలో శక్తివంతమైన కథాంశంతో ఈ సినిమా తెరకెక్కుతుంది. ఈ సినిమాలో కియారా అద్వానీ కథానాయికగా నటిస్తుండగా తమన్నా, అనిల్ కపూర్ వంటి ఇతర ప్రముఖులు కీలక పాత్రలు పోషిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇక తమన్ అందిస్తున్న సంగీతం ఇప్పటికే ఆసక్తిని పెంచుతోంది. భారీ బడ్జెట్తో నిర్మితమవుతున్న ఈ చిత్రం టాలీవుడ్లో కొత్త రికార్డులను సృష్టించే అవకాశం ఉందని ట్రెండ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక గేమ్ చేంజర్ తీరు తెన్నులు చూసి సంక్రాంతి బరిలో ఉన్న ఇతర సినిమాలకు గట్టి పోటీ ఇవ్వబోతుందని సినీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ సినిమా ప్రేక్షకుల్ని ఎంతవరకు అలరిస్తుందో చూడాలి మరి. ఇక మొత్తానికి బాలయ్యబాబు చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్ అవుతున్నాయి.